ప్రత్యేకంగా కంటోన్మెంట్లో భూములు ఉన్నాయి. ఆ భూముల విషయంలోనే చాలా ఇబ్బంది తలెత్తేందుకు అవకాశం ఉంది. ఆ భూముల సమస్య కారణంగానే కొద్దిమంది విలీనం కావాలంటున్నారు, కొద్దిమంది విలీనం అవసరం లేదంటారు. నిజానికి ఈ భూములు ప్రజలకు చెందాలంటారా, బోర్డుకు చెందాలంటారా, లేదంటే నియోజకవర్గంలో ఉన్న ఏదైతే పేద ప్రజలకు ఇస్తే బాగుంటుంది?
ప్రస్తుతానికి కంటోన్మెంట్ మీద భూములు ఉన్నాయి, ఆ భూముల మీద కన్నుబడ్డాయి రాష్ట్ర ప్రభుత్వాలకు కాబట్టి ఈ విలీనాన్ని అడుగుతున్నాయి అనేది అది అబద్ధం. ఈ వ్యాఖ్యలు చేస్తున్న నాయకుల వెనుకకు తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే విధి విధానాలలో చాలా క్లియర్గా ఉన్నది. నోటిఫైడ్ సివిల్ ఏరియాస్ 235 ఎకరాలు, B2 private land 2676 ఎకరాలు, C category 260 ఎకరాల 100 ఎకరాలు retained by government of India. 100 ఎకరాలు ఏది? బైసన్ పోలో, జిమ్ఖానా, 2 ట్రెంచింగ్ గ్రౌండ్లు, వాటి మీద ఓనర్షిప్ మాదే ఉంటుంది అన్నారు. కాబట్టి ఆ 100 ఎకరాలు పోతే ఒక 160 ఎకరాలు రోడ్స్, గార్డెన్లు అవి ఇవి ఉంటాయి. ఇవి మాత్రమే 3100 ఎకరాల సివిల్ ఏరియా మాత్రమే లోకల్ బాడీతో మర్జ్ అవుతుంది. 70% భూములు retained by government of India. దీంట్లో ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం కంటోన్మెంట్ల వాళ్ళ ఉనికి పోతుంది అని అనుకుంటున్న నాయకులు చేస్తున్న దుష్ప్రచారం తప్పితే ఇంకోటి కాదు. రేపు మర్జ్ అయిన తర్వాత మేము ఈ ఏరియాలో మాకు ఈ బిల్డింగ్ బైలాస్ మారడం వల్ల, నార్త్ కనెక్టివిటీ పెరగడం వల్ల, ఓకే, మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవ్వడం వల్ల మా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. హైదరాబాద్లో మా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఇవాళ చూసుకో, హైదరాబాద్లో ఏడలేని స్లమ్స్ కంటోన్మెంట్లు ఉంటాయి. స్లమ్ ఫ్రీ సిటీ అవుతుంది, స్లమ్ ఫ్రీ సిటీ అవుతుంది. మేము కూడా 99 కాదు 110% డెవలప్ అవుతాం. రేపు మా పిల్లలు అడుక్కునే దగ్గరికి అధికారికంగా తీసుకునే కాడికి వస్తాం. బస్.
ప్రత్యేకంగా ఇప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వం 2 స్కైవేలు నిర్మించేందుకు అనుమతి ఇవ్వడం జరిగింది. గతంలో మీరు పోరాటం కూడా చేశారు. ఈ అభివృద్ధి అంటే ఒక స్కైవేకు నిర్మాణానికి కేంద్ర రక్షణ శాఖ అనుమతి ఇవ్వడం ఇది మెర్జికి సంకేతం అంటారా?
100%. ఇవాళ కేంద్రం నా భూతో నా భవిష్యత్. అసలు దేశ చరిత్రలోనే ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ స్టేట్ గవర్నమెంట్కు ఫ్రీ హోల్డ్ చేసిన దాఖలాలు లేవు, ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసిన దాఖలాలు లేవు. కాబట్టే మనం అనుకోవాల్సింది మర్జర్కి ఒక్కడుగు కాదు 100 అడుగులు కేంద్ర ప్రభుత్వం ముందేసినట్టు. దీంట్లో నో డౌట్ ఇది మర్జర్కి సంకేతాలే.
Thank you అండి. మొత్తం మీద కంటోన్మెంట్ విలీన ప్రక్రియ ఇంకా శరవేగంగా జరిగేందుకు అవకాశం ఉంది. అందులో భాగంగానే కేంద్ర రక్షణ శాఖ నుండి ఇప్పటికే స్కైవేలు, హైవేలు నిర్మాణానికి భూములను ఇవ్వడం జరిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ కలిసి వస్తుంది అని చెప్తున్నారు. ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో అంటే రాష్ట్రంలో ఎక్కడా లేని స్లమ్స్ అన్నీ కూడా కంటోన్మెంట్లో ఉన్నాయి. ఆ స్లమ్ ఫ్రీ నియోజకవర్గంగా కంటోన్మెంట్ ఎదగాలంటే ఖచ్చితంగా మెర్జ్ అన్నది ఒక ప్రత్యేక కార్యాచరణ. ఈ మెర్జ్ తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో, ఎట్లా ఉంటుందో మేము చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా స్థానికంగా కొద్దిమంది ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి. ప్రజల సంక్షేమం కోసం లేదంటే ప్రజల అభివృద్ధి కోసం కావాల్సిన నిధులు, కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ మున్సిపాలిటీ నుండి తీసుకునేందుకు అవకాశం ఉంది అని చెప్తున్నారు. మొత్తం మీద కంటోన్మెంట్ విలీన ప్రక్రియ ఇప్పటికైతే సజావుతే కొనసాగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విలీనమైతే ప్రజల జీవితాల్లో అభివృద్ధి అనే వెలుగులు చూసేందుకు అవకాశం ఉందంటున్నారు. కెమెరామెన్ సుజిత్తో Mahender, public court news, Hyderabad.